వందనాలండి. ఈరోజు January 17. పొడవబడుట లేక కోపపడుట, రెండు ఆపోజిట్ వర్డ్స్. అపోస్తుల కార్యం రెండు ముప్పై ఏడులో వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేం చేతుమని పేపర్ పేతురుని అడిగారు. నొచ్చుకుని అనే మాటకు మూల భాషలో పొడవబడి అని రాయబడింది. పేతురు పరిశుద్ధాత్మ శక్తితో శక్తివంతమైన మాటలు మాట్లాడినప్పుడు ప్రజలు కదిలించబడి తమ పాపాలు ఒప్పుకున్నారు. మేమేం చేయాలి అని అడిగారు. వాక్యంతో పొడవబడినప్పుడు మనం అందరం అడగ అడగాల్సిన ప్రాథమిక ప్రశ్న ఇది. మన పాపాలు మన ముందుకు వచ్చినప్పుడు కేవలం ఒప్పుకోవడమే కాకుండా మన పాపాలను క్షమించమని దేవుణ్ణి అడిగి క్షమించబడిన ప్రజల్లాగా అప్పటి నుండి జీవించాలి. ఇంకొక వాక్య భాగం చూడండి, అపోస్తుల కార్యం ఏడు యాభై నాలుగు. వారి మాటలు విని కోపంతో మండిపడి అతన్ని చూసి పండ్లు కొరికిరి. వాక్యానికి ఇది రెండవ రకమైన ప్రతిస్పందన. పేతురు మాటలు విన్ వినిన మొదటి గుంపు మారిపోయారు కనుక, కానీ స్టెఫెన్ మాటలు విన్నవారు అంగీకరించడానికి ఇష్టపడటం లేదు కాబట్టి వారు కోపంతో పళ్ళు కొరికారు. దేవుని వాక్యం వినిన వారు ఒప్పుకొని నిత్య జీవానికి వెళ్తారు, లేక తిరస్కరించి నిత్య నరకానికి వెళ్తారు. పేతురు బోధించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ హృదయాల్ని సున్నతి చేశాడు కాబట్టి వారు పాప ఒప్పుకోలు చేసి పశ్చాత్తాప హృదయంతో క్షమాపణ కోరుకున్నందున రక్షణ పొందారు. కానీ రెండవ సంఘటనలో స్టెఫెన్ కూడా అలాంటి సందేశమే ఇచ్చాడు. సన్హెద్రిన్ సభ సభ్యులకు కొందరు ఎదుట చెప్పినప్పుడు అది వారు నమ్మిన వాటికి వేరుగా ఉంది. వారంతా మోషే ధర్మశాస్త్రంను అనుసరించి నడుచుకునేవారు. కానీ యేసయ్య తాము ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న మెస్సయ్య అని గుర్తించలేకపోయారు. ఆ సత్యాన్ని ఒప్పుకోలేదు వాళ్ళు. అందుకనే స్టెఫెను యేసుప్రభుని గురించి చెప్తూ ఉంటే అతని మాటలు విని వారి హృదయాన్ని వారి హృదయము ఆ వాక్యం పొడుచుట మానేసి వారి కోపం వచ్చేట్లు చేసింది. వారి కోపం ఎంత మేరకు వెళ్ళిందంటే అతన్ని చంపాలని నిర్ణయించుకున్నారు. వారి ప్రతిస్పందన పశ్చాత్తాపము రక్షణ కోసం కాదు, కానీ శత్రుత్వం. ఇది సాతాను చేతిలో ఆయుధాలుగా తయారై దేవుని ప్రతినిధిని రాళ్లతో కొట్టి చంపి మొదటి హతసాక్షిగా చేశారు. పేతురు స్టెఫెన్ల బోధనల బోధల పట్ల ప్ర ప్రజాస్పందన రెండు వేరువేరు తీరాలుగా కనపడుతుంది. దేవుని వాక్యం నిన్ను పాప ఒప్పుకోళ్ళు క్షమాపణ యొద్దకు నడిపిస్తాయి, లేకపోతే అహమడ్డు వచ్చి మేము పాపమే చేయలేదు, ఇది మాకు వర్తించదు అనే సు స్పందనలు వస్తాయి. ఏ వ్యక్తి అయినా సువార్త విన్నాక కదిలించబడకుండా ఉండలేడు. చాలాసార్లు పరిణామం వెంటనే కనపడదు, కానీ ఒక్కసారి విత్తనం విత్తితే ఎప్పుడో ఒకసారి ఫలము దొరుకుతుంది, కనపడుతుంది. సాతాను ఎవరి ఆత్మీయ కళ్ళు చెవులు మూసేస్తాడో వారు తప్పక అతని శిష్యులైపోతారు, సత్యం యొద్దకు రాలేరు. సత్యం లేకపోతే వారికి స్వాతంత్రం లేదు. నేనే మార్గం అని చెప్పిన ప్రభు యొద్దకు రాలేరు.
జీ వుడ్ అనే ఆయన ఏమన్నాడంటే, దేవుని వాక్యము తప్పు ఒప్పింపచేయు ఖడ్గం లాంటిది. అది మానవాళిని రెండు వ్యతిరేక గుంపులుగా చీలుస్తుంది. ప్రార్థన చేసుకుందాం. దయమేడా యేసునాయన, వాక్యము రెండు విధాలుగా మనుషుల్ని మారుస్తుంది అని అర్థం చేసుకున్నాం నాయన. విని అర్థం చేసుకుని క్షమాపణ అడిగే వాళ్ళకి నిత్య జీవము, వినకపోయి తిరస్కరిస్తే కోపంతో పండ్లు కొరికితే వాళ్ళకి నిత్య నరకము వస్తుందని ఈ రోజున మాకు చెప్పిన మాటలు మా హృదయాల్లో స్థిరపడేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.